ఒక అరణ్యంలో ఉండి ఒక పెద్ద గాలి తుఫాన్ వస్తుందండి. ఒక చిన్న చెట్టు పైనున్న ఒక పెద్ద చెట్టుతో మాట్లాడుతూ ఇలా అంటుంది, ఓ ఇంత పెద్ద తుఫాన్ వస్తుంది, మనం ఉంటామో లేదో తెలియదు అని అంటే, ఈ పెద్ద చెట్టు అన్నదట, నువ్వు ఉంటావో లేదో తెలియదు కానీ నేను మాత్రం ఉంటా, ఎందుకంటే నేను ఇంత బలంగా ఉన్నాను కాబట్టి అని అన్నారట. సరే అని ఆ పెద్ద తుఫాన్ అయిపోయి చూసేసరికి ఆ పెద్ద చెట్టు ఎగిరిపోయిందటండి. పాపం ఈ చిన్న చెట్టు ఉండిపోయిందట. ఎందుకో తెలిసినా అండి, ఆ గాలి తుఫాన్ ఎప్పుడైతే వచ్చిందో ఈ చిన్న చెట్టు ఇలా నేలకి వంగిపోయిందట. కాబట్టి ఆ గాలి వెళ్ళిపోయింది, ఈ చెట్టు ఉండిపోయింది. కానీ ఏదైతే గర్వంగా నేను చాలా శక్తివంతమైన చెట్టు, నేను వంగను అని అనుకున్నది కదండి, అది ఆ తుఫానికి కొట్టుకుంది. మనకి జీవితంలో వినయం అవసరం అండి. గర్వము ఎప్పుడు కూడా మనకి పనికిరాదు. ఎవరైతే గర్వంగా ఉంటారో వాళ్ళకి ఈ రోజుకో రేపటికో వెళ్ళిపోవాల్సి వస్తుంది. కానీ ఎవరైతే వినయంగా ఉంటారో వాళ్ళే ఈ జీవితంలో వచ్చే ఎటువంటి తుఫాన్నైనా తట్టుకోగలుగుతారు. హరే కృష్ణ.